ఇప్పుడు గుడి ఎంత వరకయింది మరి?
పిల్లర్స్ లెవర్స్ అయింది.
పిల్ల మొత్తం ఎంత అవుతుంది ఖర్చు?
ఒక ట్వంటీ లాక్స్ వరకు అయితుంది.
ట్వంటీ లాక్స్ వరకి.
హ్మ్.
ఏమన్నా హెల్ప్ అవుతుందా? జనాలు ఎవరన్నా సపోర్ట్ చేస్తున్నారా ఊర్లో వాళ్ళు?
లే ఇప్పటి వరకు ఎవ్వరు హెల్ప్ చేయలేదు. చేసిర్రు ఊర్లో వాళ్ళు చేసిర్రు కానీ కొంచెం కొంచెం అంతంతనే. కానీ ఎగ్- చేస్తాము, మాకు కూడా తోచినంత ఇస్తాము, మేము కూడా ముందడుగు వేస్తాం అనేసి ఎవ్వరు రాలేదు.
ఇరవై ల ఓకే. ఇంతకు ముందు గూడా అంటే one year, two years back నరసింహస్వామిది అలానే జరిగింది.
స్వామి ఆ!
కానీ చాలా మంది సపోర్ట్ చేసిండ్రు.
అవును.
గుడికి గాని, వాటికి గాని చాలా సపోర్ట్ చేశారు.
తెలుసక్క.
అండ్ చాలా మంది జనాలు వెళ్లారు.
హ్మ్.
మరి మీ దగ్గరికి ఎందుకు ఈ న్యూస్ అంతగనం బయటికి రాలేదు?
రాలేదు అంటే విలేజ్ వాళ్ళు నేర్పించిర్రు.
ఏమని?
అరే ఏముందిరా, అంత నాటకాలు ఆడుతుంది, లేని దేవుణ్ణి నమ్ముతుర్రు, అరే ఎక్కడ దేవతరా, నిజం కాదు. చాలా చాలా కామెంట్స్ వచ్చినాయి నాకు.
ఓకే.
ఏ నాటకాలు ఆడుతుంది, ఒక బిజినెస్ చేస్తుంది, బిజినెస్ చేస్తుంది, ఇట్లా నాటకాలు ఆడుకుంటే వాళ్ళ మమ్మీ
బిజినెసా? ఇప్పుడు అమ్మవారికి టెంపుల్ కట్టిస్తారు. ఇరవై లక్షలు టెంపుల్ కోసమే గదా!
ఆ!
బిజినెస్ బిజినెస్ ఎక్కడుంది ఇందులో?
బయట వాళ్ళు అనుకుంటుర్రు. అంటే ఆ పేరు మీద అలా తీసుకొని బిజినెస్ ఏమైనా చేస్తుందేమో.
ఓకే. ఆ ఇరవై లక్షలు కట్టుతుందయితే కళ్ళ ముందు కనిపిస్తుంది గదా!
ఆ! కనిపిస్తుంది. ఎవ్వరు కూడా మాకు అంత అంత ఇయ్యలేదు. కొంచెం కొంచెం మా చేతులతోటే మేము సెవెన్ ఎయిట్ లాక్స్ పెట్టుకున్నాం అక్క.
ఓకే.
హ్మ్.
నీకు ఖర్చయింది ఒక రెండు మూడు లక్షలు పిల్లర్స్ లేపే వరకి కూడా మొత్తం మీదేనా?
లక్షలు ఖర్చయింది. సెవెన్ ఎయిట్ లాక్స్ అయినా అంతా మాకే.
ఓకే.
హ్మ్.
గవర్నమెంట్ అంటే సర్పంచ్ ఊర్లో వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు.
సర్పంచ్, సర్పంచ్ ఏమన్నాడు తెలుసా? మా డ్యాడీకి కాల్ చేసి, అరే కిషన్ నువ్వు టెంపుల్ కట్టిస్తున్నావంటే నీకు ఇంత డబ్బు ఎక్కడిదిరా?
హ్మ్.
నువ్వు సర్పంచ్ అయి ఉండి ఈ మాటలు మాట్లాడితే ఏమనుకోవాలి? ఒకరు నేర్పించబట్టే కదా నువ్వు మాట్లాడినావు.
ఇల్లు కట్టాలన్నా ఇరవై లక్షలు అయితది. ఇల్లు పైసలు అనుకోవచ్చు గదా!
ఆ! అలా ఎలా అనుకుంటాడు సర్పంచే. మొన్న రీసెంట్‌గా ఎమ్మెల్యే వచ్చిర్రక్క. అడిగిన డైరెక్ట్ నేనే పోయి అడిగిన. ఆల్రెడీ మమ్మీ వాళ్ళు పర్సనల్‌గా మీట్ అయ్యారు ఆయనకి. ఇలా హెల్ప్ చే చేస్తారా? ఇలా టెంపుల్‌కి కడుతున్నాం అనేసి చెప్తే పర్సనల్‌గా నేను చెప్ చెప్తా అన్నారు. వన్ ఇయర్ అయితుంది. ఇప్పటి వరకు ఒక చిన్న మాట చెప్పలేదు.
ఓకే.
ఏ రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం అనేసి అన్నారు.
చాలా చోట్ల అంటే నరసింహస్వామి వచ్చినప్పుడు చాలా మంది జనాలైతే అదైతే ఇంకా మరి దారుణం. ఎట్లా అంటే టూ త్రీ డేస్ అక్కడే పడుకొని వెయిట్ చేశారు.
అవును. తొవ్విర్రు.
వెయిట్ జే అహా!
అక్కడే టూ త్రీ డేస్ ప ఆ!
దర్శనం కోసం గూడా ఆ! వెయిట్ చేశారు.
వెయిట్ చేసిన రోజులున్నాయి. కానీ ఇక్కడేమైతుందంటే ఇప్పుడు ఒక్కరే సపోర్ట్ చేస్తే అది నార్మల్. చాలా మంది సపోర్ట్ చేస్తే అందరూ వస్తారు కదక్క.
మహిమ అంటే అమ్ అమ్మ కూడా మ హ్మ్.
అలా అమ్మవారి మహిమ కూడా ఉంది. పక్క ఊరు నుంచి వచ్చిర్రు కానీ మా ఊరు నుంచి అయితే అంతమంది చూడడానికి రాలేదు. ఎందుకు పోదాము? ఎప్పుడు వీళ్ళని ఒక మెట్టు కిందికే చూడాలి, పైకి చూడొద్దు.
హ్మ్. ఇంకో మాట గూడా వస్తది గదా!
వీళ్ళు ఇట్లాంటి పేర్లు చెప్పుకొని వీళ్ళే డెవలప్ అయితారు.
ఆ!
నిజంగా అమ్మవారుంటే ఆ అమ్మాయి మీ ఇంటి మీదకెందుకొస్తది?
డెవలప్ అయితుర్రు. ఆ!
ఇంకా మిగతా మంది జనాలున్నారు కదా! ఆ అమ్మాయి వాళ్ళ మీద ఎందుకు రాలేదు? మా మీదకెందుకు రాలేదు?
హ్మ్.
ఆ ఓకే.
చాలా మాటలొచ్చినాయి.
ఎట్లా అనిపించింది మరి ఇవన్నీ ఫేస్ చేస్తున్నప్పుడు?
చేసినా, ఫేస్ చేసినా ఏం బాధ అనిపియలే.
హ్మ్.
అమ్మవారే నడిపిస్తున్నప్పుడు ఇంతవరకొచ్చినా అంటే ఇగ మీరే అర్థం చేసుకోవాలి.
అవును.
హ్మ్.
ఏం రాసుందో తెలీదు గదా!
హ్మ్.
నీ తలరాతలో ఏదో మంచి రాసి ఉం ఉందేమో!
ఉంది.
దేన్ని చెప్పిందా ఏమన్నా?
అందుకే ఈడి దాకొచ్చినక్క. లేకపోతే రాకపోతుండే. చెప్పింది.
దే అంటే ఎందుకొరకు వచ్చాను? ఏంటి?
ఆ!
ఎందుకు వెలిసాను?
చెప్పింది.
ఏంటి అనేది. ఏం చెప్పారు?
విలేజ్ కోసమే వచ్చింది. చాలా వరకు మా విలేజ్ గూడా నాశనం అయితుంది. ఇయర్‌కి ఫైవ్ మెంబర్స్ చ చనిపోతారు.
ఇయర్‌కా? నెలకి?
ఫైవ్ మెంబర్ ఇయర్‌కి.
ఇయర్‌కి. ఓకే.
ఇయర్‌కి ఫైవ్ మెంబర్స్. ఇప్పుడు గూడా ఇయర్ అమ్మవారొచ్చిన తర్వాత గూడా ఇయర్‌కి ఫైవ్ మెంబర్స్ చనిపోయిర్రు.
హ్మ్.
చనిపోతే వాళ్ళేమంటుర్రంటే అమ్మవారే చంపేసింది. అంతకుముందు గూడా సేమ్ సిట్యుయేషన్. అలా మీరెలా అనగలుగుతారు?
అమ్మవారెందుకు చంపుతది?
ఆ! అలా మీరెలా అనగ
ఊర్లో ఇంకా గుళ్ళు లేవా?
ఉన్నాయి. ఒక్కటే గుడుంది. పెద్దగా మా ఊరు వాళ్ళు నమ్మడం గానీ, మొక్కడం గానీ చెయ్యరు.
తాండానా మీది?
ఆ! మేమొచ్చి నాకు అమ్మవారొచ్చిన తర్వాతనే ముత్యాలమ్మ టెంపుల్ కట్టించినాం. సేవాలాల్ టెంపుల్ కల్ కట్టించినాం. అంటే మేమేం కట్టియలేదు. నేను చెప్పబట్టే ఆ టెంపుల్ కట్టిచ్చిర్రు.
ఓకే.
ఇలా కట్టియండి బావుంటది అని.
ఏ నమ్మకం లేని ఊరా మీది? అట్లనే చెప్పొచ్చా?
ఏ నమ్మకం లేని ఊరక్క.
అదే.
గుడ్డోళ్ళందరూ.
రాతుల్లాగా బతుకుతారంటారా?
అంటే ఎందుకు చెయ్యాలి? వీళ్ళ మాట మనం ఎందుకు వినాలి?
ఓకే.
ఆ!
కష్టమొస్తే అయ్యో దేవుడా! అని దండం పెట్టుకోవాలా? లేదంటే లేదు. అంతే తప్ప మనం దేవుడిని ని ఆహ్, నమ్మేది లేదు, చేసేది లేదు.
అంతే. లేదు చేసేది లేదు. ఏదో పైపైనే నమ్మితే చాలనుకుంటారు.
ఓకే. అలాంటి జనాల మధ్య మరి ఈరోజు అమ్మవారు రావడం నిజంగా అది మీ ఊరి వాళ్ళ అదృష్టం.
హ్మ్. చాలా అదృష్టం వాళ్ళకర్థమైతలేదు. తప్పకుండా ఏదో ఒక రోజు అర్థమైతది. డెఫినెట్‌గా వాళ్ళే మళ్ళీ నా దగ్గరకొస్తారనే నమ్మకంతోటైతే నేను ఇప్పటి వరకు వచ్చినా ఆల్రెడీ వస్తూనే ఉన్నారు. నా దగ్గరికి నా మమ్మల్ని చిన్న చూపు చూసిన వాళ్ళు గూడా నా దగ్గరకొస్తూనే ఉన్నారు.
సంవత్సరంలో ఏమైనా మార్పులొచ్చాయా మీ జీవితంలో గాని, లేదంటే ఊర్లల్లో గాని?
వచ్చాయి. చాలా వచ్చాయి.
అవునా?
ఒకప్పుడు కొంచెం అంటే నలుగురిట్లో పోయినా డ్యాడీని తక్కువ చూస్తుండే. ఇప్పుడు బెటర్. అప్పటికంటే ఇప్పుడు చాలా బెటర్.
కొంచెం చూడ్ చూసే చూపు మారింది.
హ్మ్. మన
ఓకే. ఊర్లో ఎవరికైనా వాక్కు చెప్పడము, అది వాళ్ళకి మంచి అవ్వడము అట్లా జరిగినాయి?
ఆ! చాలా మందికయింది. కానీ వాళ్ళేమంటారంటే ఏం మంచి కాలే. వేరే వాళ్ళ ముందుకు బ మా ముందు మంచిగయిందంటారు. వేరే వాళ్ళ ముందుకు పోయి ఏం మంచి కాలే.
హ్మ్.
బయట వాళ్ళందరూ వచ్చేవాళ్ళు చాలా మంచిగా అయితుంది. చాలు చాలు అని చెప్తారు. మళ్ళీ విలేజ్ వాళ్ళే అట్లా చేస్తారు.
ఎందుకు ఇప్పుడు అమ్మవారొస్తుంది ఆహ్, లేకపోతే ఏదైనా స్వామివారి మీదకొస్తున్నారు అంటే నమ్మకపోవడానికి ముఖ్య కారణం ఏంటి అనేది ఎప్పుడైనా ఆలోచించావా?
ఆలోచించినా.
ఏమ ఏం అర్థమైంది నీకు?
చాతబడి చేసే వాళ్ళే ఎక్కువున్నారు మా విలేజ్‌ల.
ఓకే.
ఎక్కడ మేం బయట పడిపోతాము అనేది ఒక్క
ఓకే.
ఎప్పుడు ఒకరిని తొక్కడమే గానీ ఇప్పటి వరకు ఒకరు పైకి ఎదిగింది లేదు. అందరూ అదే స్టేజ్‌లో ఉన్నారు.
ఇంకొకటి గూడా ఈ మధ్య చేస్తుందేంటంటే, నార్మల్‌గా ఎవరైనా అమ్మవారు రావడమో, లేదంటే ఏదైనా స్వామివారు ఒంటి మీదకి రావడమో, దీని తర్వాత వాక్కు చెప్పమని ఇంటికొచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడము. ఒక రెండు వందలు లేదంటే ఒక నాలుగు వందలు దీన్ని బిజినెస్ లాగా మార్చిన వాళ్ళు కొంతమందున్నారు.
హ్మ్. హ్మ్. కొంతమందున్నారు. అవును.
అలా మీరేమన్నా డబ్బులు తీసుకుంటున్నారా?
లే తీసుకోలే. వాళ్ళిష్టం వచ్చినంతనే పెడతారు.
ఓకే. అంటే పెట్టాలి అని ఏమన్నా రూలుందా ఏంటి?
పెట్టాలి అని ఏం రూల్ లేదనుకుంటా మేబీ.
హ్మ్.
కానీ ఒక సాంప్రదాయం అని అంటారు ముందు నుంచే.
నార్మల్‌గా హ్మ్, మేమిది చాలా వరకు చూసాము. మేమిప్పుడు పర్సనల్‌గా ఎక్కడికన్నా ఏదన్నా అడగడానికి వెళ్ళినా కూడా కంపల్సరీ ఒక రెండు వందలు లేదా ఒక మూడు వందలు ఇప్పుడు అమ్మవారొస్తుంది అని తెలిసినప్పుడు అయితే గ వాళ్ళకి తోచినంత గాజులో, లేదంటే చీరో, సారో ఏదో ఒకటి తీసుకొనొస్తే అది వేరు.
అవును. హ్మ్.
కానీ డబ్బులే ఎందుకు తీసుకుంటారు? ఎందుకంటే దాని వ ఇప్పుడు అమ్మవారొచ్చింది ఏదో మంచి చేయడానికి. నీ నుండి వంద మందిని, వెయ్యి మందిని కాపాడడానికి వచ్చినప్పుడు, ఆ అమ్మవారిని యూజ్ చేసుకొని డబ్బులు తీసుకోవడం అనేది తప్పు గదా!
అవును. తీసుకోలే మేము.
హ్మ్.
తీసుకోలే.
కొంతమంది తీసుకుంటున్నారు.
కొంతమంది తీసుకుంటున్నారు. చాలా కొంతమంది కాదు, చాలా వరకు తీసుకుంటున్నారు. పేర్లు చెప్పడం ఎందుకు గానీ చాలా వరకు తీసుకుంటున్నారు.
ద అందుకే.
దాన్ని బిజినెస్‌గా వాడుకుంటున్నారు. ప్లస్ గోల్డ్ గూడా చేయించుకుంటున్నారు.
అందుకోసమని నమ్మకం తక్కువైంది.
తక్కువైంది. జనాలు గూడా నమ్మట్లేదు. చాలా వరకు గుడులను నాశనం చేయడం, అమ్మవార్లని తొక్కడం, విగ్రహాలు నాశనం చేయడం చాలా వరకు చూస్తున్నా నేనిప్పుడు.
ఇవన్నీ చూసినప్పుడు అంటే అమ్మవారు ఏం చెప్పట్లేదా నీకు? న్ నార్మల్‌గా నువ్వడిగినప్పుడు?
చెప్తుంది నువ్వు గూడా ఎళ్ళు ముందడుగు వెయ్యు.
హ్మ్.
మమ్మీ వాళ్ళేమో నేనొక్కతే ఉన్నా మళ్ళీ కలల నాకు పది మంది కలలు ఎక్కడ పెట్టుకుంటారేమో అని ఒక చిన్న భయం అంతే.
ఓకే. అమ్మవారు నీ వెంట ఉన్నప్పుడు ఏ చేతబడి గాని, ఏ కళ్ళు గాని నిన్నేం చేస్తాయి?
ఏం చెయ్యవు గానీ ఇప్పుడు ఈ కాలం ఎట్లుందక్క, అమ్మవారంటే అమ్మవారి కంటే మించి చేసిన వాళ్ళున్నారు.
హ్మ్.
అట్లా అయింది కాలం.
నీకు తెలుస్తరా చేతబడులు వీళ్ళు జేస్తారు.
చేస్ తెలుస్తది.
వీళ్ళు వీ హ్మ్.
వీళ్ళే చేస్తారు.
అలాంటి వాళ్ళే వచ్చి నీ దగ్గర కూర్చున్నారా ఏదైనా వాక్కు చెప్పుకో చెప్పించుకోవడానికని?
చెప్తా.
హ్మ్.
అది నా ధర్మం.
ఓకే.
చెప్తా.
అప్పుడు ఏమనవా? నువ్వు అది చేయడం ఆపేసేయి అని గూడా ఏం మాట హ్మ్.
చెప్తా. అంటే వాళ్ళకి అర్థం కాకుండా చెప్తది అని తెలుసు అమ్మవారు.
ఓకే.
అంటే నువ్వే చేస్తున్నావని క్లారిటీ ఇవ్వదు. బట్ నువ్వు ఇట్లా మానుకో, ముందు ముందు నీకే మంచిది. లేకపోతే మీ తరాలకి పాపం చుట్టుకుంటది అని ఒక హింట్ ఇస్తదంట. బట్ వాళ్ళు ఎలా వినకపోతే మనం ఏం చెయ్యలేం.
ఓకే. అలా రావడం కూడా ఎంత ఏంటి మహిమ ఈ అమ్మవారిని మనం ఏదైనా చేయగలమా అనే థాట్‌తోనే వస్తారు.
చాలా వరకు ట్రై చేసిర్రక్క.
హ్మ్.
ఆపుదాం, నన్ను చంపుదామని చూసిర్రంటే. నన్ నా మీదకి చాతబడి చేస్తే ఆవు చనిపోయింది.
నిన్నా? మీదేనా ఆవు?
మాది కాదు.
ఓకే.
ఈ ఇలా ఎవరైతే చేస్తున్నారో, ఎవరికైతే కడుపులో ద్వేషం, పగ అవన్నీ ఉంటాయో వాళ్ళది అనుకో ఇగ. పేర్లు చెప్పడం ఎందుకు గాని.
ఓకే.
ఆ!
వాళ్ళ ఇంట్లోనే అది రివర్స్ అయిపోయి చనిపోయింది.
హ్మ్.
ఎంత దారుణం ఇది నిజంగా. అంటే మన్
చాలా దారుణం అక్క. నువ్వు మా విలేజ్‌ని చూస్తే ఒక్క రోజు కాదు కనీసం ఒక్క సెకండ్ ఉండలేవు. అరే ఏందిరా ఇట్లున్నారు ఈ విలేజ్ వాళ్ళు మరి ఘోరంగా అనుకుంటావు.
రాతి మనుషులా?
రాతి మనుషులు కారు రాళ్ళు.
హ్మ్.